శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హేరంబమవలంబేహం యస్మిన్ పాతాళకేళిషు దంతేనోదస్యతి క్షోణీం విశ్రామ్యంతి ఫణీశ్వరా. నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకంకేళితరవే. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జననీ జానకీ సాక్షాత్ జనకో రఘునందనః లక్ష్మణో మిత్రమస్మాకం కో విచారః కుతో భయం. జగతి విశద మంత్రం జానకీ ప్రాణమంత్రం, జగతి విశద మంత్రం జానకీ ప్రాణమంత్రం, విబుధ వినుత మంత్రం విశ్వవిఖ్యాత మంత్రం, దశరథ సుత మంత్రం దైత్య సంహార మంత్రం, రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం. సీతాయాః దక్షిణే పార్శ్వే లక్ష్మణస్య చ పార్శ్వతః తన్మధ్యే రాఘవం వందే ధనుర్బాణధరం హరిం. ఇక్ష్వాకునందనం సుగ్రీవ పూజితం త్రైలోక్య రక్షకం సత్యసంధం సదా రాఘవం రఘుపతిం రాజీవలోచనం రామచంద్రం భజే రాఘవేశం భజే. బ్రహ్మామృతానంద ఫలప్రదాయినం వేదాంత విజ్ఞాన సుగంధ పుష్పితం సీతాశుభాంగాంచిత బాహుశాఖినం శ్రీరామకల్పద్రుమమాశ్రయామః. కనక నికష భాసా సీతయాలింగితాంగః నవకువలయదామ శ్యామ వర్ణాభిరామః అభినవయుత విద్యున్నందితో మేఘకండః శమయతు మమ తాపం సర్వదా రామచంద్రః. అలం శాస్త్రాభ్యాసైరలమసకృదామ్నాయ పఠనైః అలం తీర్థస్నానైః అలమఖిల యాగవ్రతజపైః అలం యోగాభ్యాసైరలమపి మహాపాతకభియా యదస్మాకం రామస్మరణ మహిమాసో విజయతే. సీతామనోమానస రాజహంస సంసార సంతాపహర క్షమాపణ క్షమావన్న శ్రీరామ దైత్యాంతక శాంతరూప శ్రీతారక బ్రహ్మ నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ రామాయణ కథాశ్రవణ తత్పరులమై శ్రీమద్ రామాయణ కథా శ్రవణం అనేటటువంటి ఆ శ్రవణ యజ్ఞాన్ని నిరభ్యంతరంగా నిర్విఘ్నంగా జరుపుకుంటూ వస్తున్నటువంటి మనం ఇప్పుడు ఆ బాలకాండలో 9వ సర్గలోకి ప్రవేశిస్తున్నాం. ఈ 9వ సర్గలో సుమంత్రుడు వచ్చి ప్రత్యేకించి దశరథ మహారాజుతో తను ఇంతకు పూర్వం సనత్ కుమారుడు వలన విని ఉన్నటువంటి, ఆయన సనత్ కుమారుడు చెప్పాడని తను విని ఉన్నటువంటి కొన్ని కథా విశేషాలని దశరథుడితో చెప్తున్నాడు. ఆ సంగతి ఇప్పుడు ఈ సర్గలో చెప్తున్నారు. ఏతచ్ఛ్రుత్వా రహస్సూతో రాజానం ఇదమబ్రవీత్ ఋత్విగ్భిరుపదిష్టోయం పురావృత్తో మయా శ్రుతః. ఋత్విక్కులు ఇది చెప్పారయ్యా, అది పురావృత్త, ఇంతకు పూర్వం జరిగింది కథ, ఈ వృత్తాంతం అంతా, అది నేను విన్నాను, అది ఇప్పుడు నీతో చెప్తాను. సనత్ కుమారో భగవాన్, భగవంతుడైనటువంటి సనత్ కుమారుడు పూర్వం కథితవాన్ కథాం, ఈ కథని సనత్ కుమారుడు చెప్పాడు. ఋషీణ ఎక్కడ చెప్పాడు? ఋషీణాం సన్నిధౌ రాజన్ తవ పుత్రాగమం ప్రతి, నీకు సంతానం కలిగేటటువంటి విషయాన్ని సనత్ కుమారుడు ఋషులకు చెప్పాడు. కాశ్యపస్యతు పుత్రోస్తి విభండక ఇతి శ్రుతః, అది ఋష్యశృంగ ఇతి ఖ్యాతః తస్య పుత్రో భవిష్యతి. విభండకుడనే ఒక మహర్షి ఉన్నాడు, ఆయనకి కుమారుడు ఋష్యశృంగుడు. ఆయన ఏం చేశాడంటే ఆ ఋష్యశృంగుడి యొక్క కశ్యప మహర్షి పుత్రుడు విభండకుడైతే ఆ విభండకుని యొక్క కుమారుడు ఋష్యశృంగుడు అనేటటువంటి పుత్రుడు అనే ఖ్యాతి ఆయనకు ఉంది. ఆ ఋష్యశృంగ మహర్షి ఏం చేస్తాడు? నిరంతరం తండ్రి అయిన విభండకుణ్ణి అనుసరించి వనాల్లోనే సంచరించడం వలన ఆయనకి ఆ వనాలే సర్వస్వం, అక్కడికి వచ్చి వెళ్లే ఋషులే తప్ప మరో ప్రపంచమే తెలియదు ఆయనకి. ఆ ధర్మశాస్త్రజ్ఞులచే తెలియజేయబడి లోక ప్రసిద్ధమైన బ్రహ్మచర్యం రెండు విధాలుగా ఉంటుంది. ఋష్యశృంగుడు ఈ రెండు విధాలైన బ్రహ్మచర్యాలు నడిపాడు. వివాహాత్ పూర్వం బ్రహ్మచర్యం, వివాహానంతరం ధర్మం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా ప్రవర్తిస్తూ బ్రహ్మచర్యాన్ని అనుసరించటం అనేది ఈ రెండు ఋష్యశృంగుడు కొంతకాలం గడుపుతాడు అని చెప్పాడు. కాశ్యపస్యతు పుత్రోస్తి విభండక ఇతి శ్రుతః ఋష్యశృంగ ఇతి ఖ్యాతః తస్య పుత్రో భవిష్యతి.
సవనే నిత్య సంవృద్ధో మునిర్వచ వనచర సదా నాణ్యం జానాతి విప్రేంద్రో నిత్యం పితృనువర్తనాత్. ద్వైవిధ్యం బ్రహ్మచర్యస్య భవిష్యతి మహాత్మనః లోకేషు ప్రథితం రాజన్ విప్రైశ్చ కథితం సదా. తస్యైవం వర్తమానస్య కాలః సమభివర్తత అగ్నిం శుశ్రూషమాణస్య పితరం చ యశస్వినం. ఏతస్మిన్నేవ కాలే తు రోమపాదః ప్రతాపవాన్ అంగేషు ప్రథితో రాజా భవిష్యతి మహాబలః. ఇదే కాలంలో అంగదేశానికి రోమపాదుడు అనేటటువంటి కీర్తివంతుడైన ఒక రాజుగారు వస్తాడు. తస్య వ్యతిక్రమాద్రాజ్ఞో భవిష్యతి సుదారుణ అనావృష్టి సుఘోరా వై సర్వభూత భయాపహ. ఆయన వ్యతిక్రమాద్రాజ్ఞ, రాజు ఒకసారి ధర్మ వ్యతిక్రమం చేశాడు. అది ఆ వ్యతిక్రమం ఎలాంటిదైనా దాని ఫలితం ఆయన మీద, ఆయన రాజ్యం మీద పడి తీరుతుంది. అందువల్ల ఏమవుతుంది? భవిష్యతి సుదారుణ, దారుణమైనటువంటి ఒకానొక విషయం సంప్రాప్తిస్తుంది. అనావృష్టి సుఘోర, ఘోరాతి ఘోరమైన అనావృష్టి దోషం ఆ రాజ్యంలో వస్తుంది. దానివల్ల సర్వభూత భయావహ, ప్రాణులన్నీ భయకంపితం అయిపోతాయి అనావృష్టి వల్ల. అనావృష్ట్యాంతు వృత్తాయాం రాజా దుఃఖ సమన్విత బ్రాహ్మణాన్ శ్రుత వృద్ధాంశ సమానీయ ప్రవక్ష్యతి. ఆ అనావృష్టి బాధని భరించలేక ఆ రోమపాద మహర్షి ఏం చేస్తాడు, రోమపాద మహారాజు ఏం చేస్తాడు అంటే బ్రాహ్మణులందరినీ పిలిచి, అయ్యా ఏమిటి ఈ దీంట్లో నుంచి, ఈ ఆపదలో నుంచి బయటపడే విధానం ఏమిటి అని అడుగుతాడు. భవంతః శ్రుత ధర్మాణ లోకచారిత్ర వేదిన సమాదిశంతు నియమం ప్రాయశ్చిత్తం యథా భవేతు. ఎలా ఏ ప్రాయశ్చిత్తం చేస్తే ఈ వచ్చిన ఆపద పోతుంది అని వాళ్ళని అడుగుతాడు. వక్ష్యంతి తే మహీపాలం బ్రాహ్మణా వేదపారగా విభండక సుతం రాజన్ సర్వోపాయైరిహానయ. విభండక సుతుడైనటువంటి ఋష్యశృంగ మహర్షిని ఏ ఉపాయం వాళ్ళు చేస్తావో ఆ విధంగా ఈ రాజ్యంలోకి తీసుకురా. ఆయన రాజ్యంలో అడుగు పెట్టగానే మళ్ళీ చక్కగా వానలు కురుస్తాయి, నీ రాజ్యానికి సంప్రాప్తించినటువంటి అనావృష్టి అనే దోషం కాస్త పోతుంది. ఆనాయ్య చ మహీపాల ఋష్యశృంగం సుసంస్కృతం సుసత్కృతం ప్రయచ్చ కన్యాం శాంతాం వై విధినా సుసమాహిత. ఆ తీసుకుని రాబడినటువంటి ఋష్యశృంగుడికి నీ కుమార్తె, నీ పెంపుడు కుమార్తె అయిన శాంతనిచ్చి వివాహం చేయి. తేషాంతు వచనం శ్రుత్వా రాజా చింతాం ప్రపత్స్యతే. వాళ్ళ మాటలు విని ఆయనకి కొంత ఆలోచన కలిగింది. కేనోపాయేన వైశక్యం ఇహానేతుం సవీర్యవాన్. ఆ ఋష్యశృంగ మహర్షిని ఇక్కడికి తీసుకురావటానికి ఏం ఉపాయం ఉన్నది అని. తతో రాజా వినిశ్చిత్య సహ మంత్రిభిరాత్మవాన్ పురోహితమమాత్యాంశ తతః ప్రేష్యతి సత్కృతాన్. వాళ్ళని పంపిస్తాడు ఆయన. తేతు రాజ్ఞో వచ శ్రుత్వా వ్యధిత వితత వినతాననాహ. వాళ్ళని పిలిపించాడు. వాళ్ళు వచ్చి వినతమైనటువంటి అంటే వినయంతో తల వంచుకొని నగచ్చేమ రిషేర్భీత అనునేష్యంతి తం నృపం. మేము వెళ్ళమండి, ఎందుకంటే ఆ ఋషి మహాకోపిష్టి, ఆయన గనక ఈ పనికి మేము తలపడ్డామని తెలిస్తే మమ్మల్ని ఏం శపిస్తాడో తెలియదు. ఇది ఇంతే, నిజానికి మంత్రులు వెళ్ళినా ఆయన వస్తాడు, ఆయన పంపుతాడు, కానీ వీళ్ళు భయపడుతున్నారు. ఇది ఇలా జరగాలని లేదు. ఎలా ఆ ఋష్యశృంగుడిని తీసుకురావటం అనే దాంట్లో ఒకానొక విధమైన అర్థం ఉన్నది. ఆయనకి ఈ లౌకికమైనటువంటి ఈ లోకము, దీని ధర్మాలు, స్త్రీ పురుష వ్యవహారం ఇదంతా ఆయనకి అసలేమీ తెలియదు. అలాంటి మహర్షిని తీసుకురావడానికి వేరే మార్గం ఉంది, ఆ మార్గం అనుసరించబడాలి. కాబట్టి వీళ్ళు వినయంగా నెమ్మదిగా రాజుగారికి విజ్ఞాపనా పూర్వకంగా తెలియజేశారు. ఏవం అంగాధిపయేనైవ గణికాభి ఋషే స్వతః ఆనీతో వర్షయద్దేవ శాంతాచాస్మయీ ప్రదీయతే. ఈ విధంగా గణికాభి ఋషే స్వతః ఆనీత అవర్షయతు. ఆ విధంగా వేశ్యల్ని పంపించి నువ్వు వాళ్ళ ద్వారా ఆ ఋష్యశృంగ మహర్షిని తీసుకురాగలిగితే నీ రాజ్యంలో వర్షాలు. ఋష్యశృంగస్తు జామాత పుత్రాంస్తవ విధాస్యతి. అటువంటి ఋష్యశృంగ మహర్షి నీకు పుత్రులు కలిగే విధంగా యజ్ఞాన్ని జరిపిస్తాడు. సనత్ కుమార కథితం ఏతావద్యాకృతం మయా. సనత్ కుమారుడి చేత చెప్పబడినటువంటి విషయం అంతా ఇప్పుడు నేను నీతో చెప్పానని దశరథ మహారాజుతో సుమంత్రుడు అన్నాడు. అథ హృష్టో దశరథ సుమంత్రం ప్రత్యభాషత యదర్శ్య శృంగస్త్వానీతో విస్తరేణ త్వయోచ్యతాం. రోమపాదుడు ఋష్యశృంగుణ్ణి తన రాజ్యానికి రప్పించాడు, గణికల్ని పంపించి అన్నావు కదా, ఆ వివరం ఏమిటో చెప్పు అని అడిగాడు దశరథుడు సుమంత్రుణ్ణి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే నవమః సర్గః అధ దశమః సర్గః. సుమంత్రశోధితో రాజ్ఞ ప్రోవాచేదం వచస్తదా. రాజుగారు అడగంగానే సుమంత్రుడు చెప్తున్నాడు, యథా యథా ఋష్యశృంగస్త్వానీతః శృణు మే మంత్రిభిః సహ. నీ మంత్రులు కూడా ఇక్కడే ఉన్నారు కదా, నేను చెప్తాను విను. రోమపాదమువాచేదం సహామాత్యః పురోహితః ఉపాయో నిరపాయోయం అస్మాభిరభిచింతితః.
అపాయం లేని ఒక ఉపాయాన్ని మేము ఆలోచించామయ్యా అని రోమపాదుడితో ఆయన యొక్క పురోహితులు అన్నారు. ఋష్యశృంగో వనచరః, ఆయన ఎప్పుడు అరణ్యాల్లోనే ఉన్నాడు, పుట్టినదాది. తపస్వాధ్యాయనే రతః, ఆయనకి కార్యక్రమం ఏమిటి? తపస్సు స్వాధ్యాయం ఇందే, ఈ రెండే. అనభిజ్ఞ స నారీణాం విషయాణాం సుఖస్య చ, విషయ సుఖాలంటే ఆయనకి తెలియదు. ఇంద్రియార్థైరభిమతై నరచిత్త ప్రమాధిభిః పురమానాయయిష్యామః క్షిప్రం చాధ్యవసీయతాం. నువ్వు అధ్యవసీయతాం, నువ్వు నిర్ణయించు ఒక విధానాన్ని. ఎలాగా? ఇంద్రియార్థైరభిమతై నరచిత్త ప్రమాధిభిః, ఇంద్రియాలు నరుడికి మనస్సుని ఆ మదింపజేయటానికే ఇంద్రియాలు తయారు చేశాడు ఆ బ్రహ్మదేవుడు. లేకపోతే ఇంద్రియాలు లేకపోతే అసలు ఈ సమస్య రాదు. నిరంతరం ఆనందంలోనే ఆ ఆత్మతత్వం అనేది ఉంటుంది. ఆత్మతత్వం ఇంద్రియాల్ని సృష్టించి ఎందుకు స్వీకరించింది? ఇందులో పడేయటానికే. ఇందులో ఎందుకు పడేశారు? ఈ పడేయటం కాదు, నువ్వే వచ్చి పడ్డావు. ఈ ఇంద్రియాలను నువ్వే సృష్టించుకున్నావు. ఎవరు? జీవుడు. బ్రహ్మ సృష్టి కాదు, ఏమీ కాదు. నువ్వు నీ శరీరాన్ని నువ్వే తెచ్చిపెట్టుకున్నావు. ఇదే పరమార్థం, ఇది నిజం. మేం తెచ్చిపెట్టుకోవటం ఏమిటండి అని అడిగితే అది అంత తేలిగ్గా పైకి అర్థమయ్యే విషయం కాదు. నువ్వు వందల వేల జన్మల నుంచి ఇంద్రియాలతో వ్యవహరించడానికి అలవాటు పడ్డావు కాబట్టి మరణానంతరం ఆ గుణాలు మళ్ళీ ఇంకొక ఇంద్రియాల ఆ సెట్టు, ఆ జతల్ని అవి ఆశ్రయిస్తాయి. అవి వచ్చి మళ్ళీ ఈ ఉపాధిని కల్పించి ఇందులో పట్టుకుని బంధించి నిన్ను పడేసిస్తాయి. ఇది ఇలా లోకవృత్తం జరుగుతూనే ఉంది. ఇందులో నుంచి మరి ఇది ఎవరు తెచ్చిపెట్టుకున్నారు? నువ్వు తెచ్చిపెట్టుకున్నదే. నీ శరీరాన్ని నువ్వే కల్పించుకున్నావు, ఎవ్వరూ కల్పించలేదు. ఇప్పుడు ఏం చేయాలి? నీ శరీరాన్ని కల్పించుకోవటం నువ్వు మానేయాలి. ఇదే అంత తేలికైన విషయం కాదు. అందుకే ఈ నిరంతర ప్రయాస, ఈ అధ్యయనం, అధ్యాపనం ఇవన్నీనే. గణికా తత్ర గచ్చంతు రూపవత్యః స్వలంకృతాః ప్రలోభ్య వివిధోపాయైః ఆనేష్యంతీహ సత్కృతాః. ఆయన్ని ప్రలోభ పెట్టి ఇక్కడ ఇంకొక విశేషం ఉంది. ఋష్యశృంగుడు లాంటి జితేంద్రియుణ్ణి ప్రలోభ పెడితే లోకానికి ఉపకారం జరుగుతుంది. ఏమిటా ఉపకారం అంటే ఆ ఇంద్రియాల్ని మళ్ళీ జయించే విధానం ఏదో ఆయనకు తెలుసు. ప్రయోగం, ఉపసంహారం రెండూ ఆయనకు తెలుసు ఋష్యశృంగ మహర్షికి. అటువంటి మహర్షికి ఆయన యొక్క ఇంద్రియాల్ని ప్రలోభ పెట్టే విధానం నేర్పినా, తెలిపినా, తెలియజేసినా ఆయన మళ్ళీ దాంట్లో నుంచి బయటపడగలడు. మనం బయటపడలేకపోతున్నాం. అదే ఋష్యశృంగుడికి మనకి ఉన్న భేదం. మనం ఋష్యశృంగులం కావచ్చు, ఇది ఏదో మనకు అపూర్వంగా విడ్డూరంగా ఇది మన వల్ల అవుతుందా అనే ఒక ఆలోచన మనకు వస్తుంది. దాన్నే ఆవరణ శక్తి అంటారు. అదే మాయ. ఆ మాయాశక్తి ఆవరించటం వలననే మనం ఇలా భావిస్తాం. మాయని మనం తొలగించుకుంటే ఇదంతా తేలిగ్గా ఒక క్షణంలో అయిపోయేటటువంటి పనిగా మనకి భాసిస్తుంది. శ్రుత్వా తదేతి రాజా చ ప్రత్యువాచ పురోహితం పురోహితో మంత్రిణశ్చ తథా చక్రుశ్చ తే తదా వావార ముఖ్యాశ్చ తచ్చ్రుత్వా వనం ప్రవివిశుర్మహతు. ఈ వార స్త్రీలు మహానుభావురాళ్ళు, వాళ్లే నిమిత్త మాత్రులు. వాళ్ళు అందరూ కలిసి ఆ వనంలోకి వెళ్ళారు. ఆశ్రమస్యా విదూరే అస్మిన్ యత్నం కుర్వంతి దర్శనే. ఆశ్రమానికి దగ్గరలో, ఆశ్రమంలోకి వెళ్ళలా, దగ్గరలో ఉండి అక్కడ మకాం పెట్టి ఆ ఎలాగ ఈ మహర్షిని మనం దర్శించాలి, ఆయనతో ఎలా మాట్లాడాలి అనే ఆలోచనలో పడ్డారు వాళ్ళు. ఋషిపుత్రస్య ధీరస్య నిత్యం ఆశ్రమవాసినః పితుస్స నిత్య సంతుష్టో నాతి చక్రామజ ఆశ్రమాత్. ఆయన పితృసేవలోనే సదా సంతుష్టుడైనటువంటి ఋష్యశృంగుడు ఆశ్రమాన్ని దాటి బయటికి రాలేడు, రాడు. ఆ తపస్వి పుట్టింది మొదలు ఇంతవరకు స్త్రీని గాని పురుషుణ్ణి గాని నగరాలకు గాని గ్రామాలకు గాని సంబంధించిన మరే ప్రాణిని చూసి ఎరగడు. అనంతరం ఆ ఋష్యశృంగుడు ఒకసారి తలవని తలంపుగా ఆ గణికలు ఉన్నటువంటి ప్రదేశానికి వచ్చాడు. అదే చెప్తున్నారు. నతేన జన్మ ప్రభృతి దృష్టపూర్వం తపస్వినా స్త్రీ వా పుమాన్ వా యచాన్యత్ సర్వం నగర రాష్ట్రజం తతః కదాచిత్ తందేశమాజగామ యదృచ్ఛయ. ఎదృచ్ఛగా వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే అంతే, అది విధి నిర్దేశం అలా ఉంది కాబట్టి, శ్రీరామచంద్రుడు అవతరించాలి కాబట్టి ముందే జరగవలసిన విధానం జరుగుతూ వస్తోంది. విభండక సుతస్తత్ర తాశ్చాపశ్యద్వరాంగనా. అలా ఆశ్రమం దాటి బయటకు వచ్చేసరికి వీళ్ళు కనపడ్డారు. తాశ్చిత్రవేషాః ప్రమదాః గాయంచ మధురస్వరాః. వాళ్ళ కంఠస్వరాలు మధురంగా ఉన్నాయి, వాళ్ళు చక్కటి సంగీతం పాడుతున్నారు. ఋషిపుత్రముపాగమ్య సర్వాః వచనమబ్రువన్. తమ దగ్గరికే అయాచితంగా వచ్చినటువంటి ఆ ఋష్యశృంగుణ్ణి చూసి వాళ్ళు ఆయనతో అంటున్నారు, కస్త్వం కిం వర్తసే బ్రహ్మన్. వాళ్ళు ఏమీ పొరపాటు మాట్లాడలేదు, తప్పు మాట్లాడటం లేదు. బ్రహ్మన్, ఓ బ్రహ్మర్షి, ఓ బ్రహ్మదేవా, ఓ సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడా, కస్త్వం ఎవరండి మీరు, కిం వర్తసే ఏమిటి ఇలా వచ్చారు, జ్ఞాతుమిచ్ఛామహే వయం మేం తెలుసుకోవాలనుకుంటున్నాం. ఏకస్త్వం విజనే ఘోరే వనే చరసి శంసన. నువ్వు ఒక్కడివే ఈ ఘోరవనాల్లో ఎందుకు తిరుగుతున్నావు స్వామి, కాస్త మాకు చెప్పరాదా అని అడిగితే వాళ్ళు అంటున్నారు, అదృష్ట రూపా అసలు ఇంతకు ముందెప్పుడు ఇలాంటి స్త్రీలు ఉంటారని ఆయనకు తెలియదు. ఇటువంటి వాళ్ళని ఎప్పుడు చూడలేదు ఆయన. అదృష్ట రూపాహ తాహ తేన కామ్య రూపోని, అదృష్ట రూపలైతే ఏమి, కామ్య రూపాహ అందమైన ఆకారాల్లో ఉన్నారు. ఇటువంటి అందాన్ని అసలు ఇటువంటి స్త్రీలనే చూడలేదు, అందులోనూ ఇంత అందాన్ని కూడా చూడలేదు. వనే స్త్రియ హార్దాత్తస్య మతిర్జాత, హార్ద సంతోషంతో ఆయనకి ఆలోచనలు కలిగినాయి. ఆఖ్యాతుం పితరం స్వకం, తన తండ్రిని గురించి వాళ్ళతో చెప్తున్నాడు. పితా విభాండకో అస్మాకం, మా తండ్రి గారు విభాండక మహర్షి. తస్యాహం స్వతః ఔరసః, నేను ఆయన కుమారుణ్ణి, పుత్రుణ్ణి. ఋష్యశృంగ ఇతి ఖ్యాతన్నామ కర్మ చ మే భువి, నా పేరు, నా వృత్తి, నా వ్యవహారం అంతా నా పేరు ఋష్యశృంగుడు అంటారు. ఇహాశ్రమ పదోస్మాకం సమీపే హే శుభదర్శనా, ఓ శుభదర్శనురారా, దగ్గరే మా ఆశ్రమం ఉంది. కరిష్యే ఓత్ర పూజాం వై సర్వేషాం విధిపూర్వకం, విధిపూర్వకంగా ఆ విధే ఈ విధంగా ఆయనతో మాట్లాడింపజేస్తోంది. వాళ్ళు కూడా ఎక్కడా ఏ విధమైనటువంటి వ్యతిక్రమ ధోరణిలోనూ పడలేదు. ఋషిపుత్ర వచశ్రుత్వ సర్వాసాం మతిరాసవై, ఆయనే పిలిచాడుగా, వాళ్ళకి ఆలోచన కలిగింది. తదాశ్రమ పదం ద్రష్టుం జగ్ముహు సర్వాశ్చదేన తాహ, ఆయనతో కలిసి వాళ్ళందరూ వెళ్ళాలనేటటువంటి ఆలోచన వాళ్ళకి కలిగింది. ఆగతానాం తతః పూజాం ఋషిపుత్రశ్చకారః, చేశాడట ఆయన పూజలు చేశాడు ఆ వాళ్ళకి. ఇది ఆయన దృష్టి సర్వసామాన్యమైన దృష్టి, అందులో ఈ లౌకికమైనటువంటి ఈ మర్యాదలు ఇవి ఉండవు. అది పరమాత్మకు సంబంధించినటువంటి దృష్టి. ఆయన దృష్టిలో అంతా ఒకటే, స్త్రీ పురుష భేదం అనేది లేదు. ఇదమర్ఘ్యం ఇదం పాద్యం ఇదం మూలం ఫలం చ వహ అని అర్ఘ్యం పాద్యం ఫలాలు ఇవన్నీ సమర్పించి ప్రతిగృహ్య చ తాం పూజాం సర్వాయేవ సముత్సుకా ఋషేర్భీతాశ్చ శీఘ్రంతా గమనాయ మతిం దధుః. వాళ్ళకి లోపల భయంగా ఉంది, ఆ విభాండక ముని వచ్చినట్లయితే మా అబ్బాయిని మీరు ఏం చేస్తున్నారు అని ఆయన కోపిస్తే ఇంకా వీళ్ళ జన్మలు ఇక అయిపోయినట్టే. అందుకని వాళ్ళు తొందరగా, ఎంత తొందరగా అక్కడి నుంచి బయటపడి వెళ్ళిపోదామా అని ఆలోచిస్తున్నారు. అస్మాకమపి ముఖ్యాని ఫలాని మాని వైద్విజ, ఓ ద్విజోత్తమ, ఇదిగో మేము మా ముఖ్యమైన ఫలాలు మేము ఇస్తున్నాం తీసుకో. గృహాణ ప్రతిభద్రంతే భక్షయస్వచ మాచిరం, ఇదిగో తీసుకో, వీటిని భక్షించు. తతస్తాహ తం సమాలింగ్య సర్వాహ హర్ష సమాని, ఈ సమాలింగనంలో ఏ విధమైనటువంటి దుష్టభావం లేదు. ఆతిథ్య మర్యాదతో ఆ మహానుభావుడు ఆతిథ్యం ఇచ్చాడు, వీళ్ళు స్వీకరించారు, వీళ్ళు ఆలింగనం చేసుకున్నారు, ఆయన ఆలింగనం చేసుకున్నాడు. ఆలింగనం అంటే అంతవరకే, అందులో వివిధ రకాలైనటువంటి భావనలు ప్రవేశిస్తే అది కలుషితం అవుతుంది. ఇది అలాంటిది కాదు.
తతస్తాః తం సమాలింగ్య సర్వాః హర్ష సమన్వితాః మోదకాన్.